హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఇదేంటంటే పూజ కోసం అయితే పువ్వులు అయితే తెంపుతున్నాను. కనకాంబరాలు తక్కువ ఉన్నాయన్నమాట. లక్ష్మీదేవికి పెట్టేద్దామని చెప్పేసి తక్కువ అయితే ఉన్నా పర్వాలేదని చెప్పేసి తెంపేశాను. చెట్టుకు అలా పోతాయి కదా అనేసి. ఇక్కడ ఏంటంటే రోజా పువ్వులు కూడా ఉన్నాయన్నమాట, గులాబీలు. అవి రెండు అయితే వచ్చాయన్నమాట. ఆ రెండు కూడా తెంపేసుకున్నాను. ఇంకా రెండు ఉన్నాయి కానీ అవి మొగ్గులుగా ఉన్నాయి, ఇంకా టైం పడుతుంది కదా అని అవి తెంపలేదండి. రెండు పువ్వులు అయితే తెంపేసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఇవి ఆకులు, రోజా చెట్టుకి ఆకులు పండిపోయాయండి బాగాను. అవి తీసేస్తున్నాను అనమాట. అవి తీసేస్తే కొద్దిగా మళ్ళీ చిగురాడుతుంది కదా అని చెప్పేసి ఉన్న ఆకులను అయితే తెంపుతున్నాను. ఈ రోజైతే పువ్వులు మేడపైన ఇవే వచ్చాయన్నమాట. ఇలా ఆకులు తెంపేసి కిందకి వెళ్ళాక వైట్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయన్నమాట దేవుడికి పెట్టేవి. అవి కూడా కొన్ని తెంపుకున్నాను. నాకైతే ఫుల్ జలుబు చేసిందండి బయటికి వెళ్ళొచ్చాక. అంటే చల్లగాలికో తెలియదు ఏమో తెలియదు కానీ జలుబు చేసి గొంతుకంతా పట్టిస్తుంది అనమాట. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా ఒకలా ఉంది, కానీ ఎలా ఉందో ఏంటో తెలియదు. వాయిస్ మాత్రమును రఫ్గా ఉంది మాట్లాడుతుంటాను. ఇలా అయితే పువ్వులు తెంపుకొని వచ్చేసి పూజ అయితే చేశానమాట. పాపకైతే జడేసేస్తున్నాను, స్కూల్కి రెడీ అయిపోతుంది అనమాట. ఈరోజు ఏంటంటే హాఫ్ డే అండి వాళ్ళకి. మా బాబు బాబుకి అయితే స్కూల్ లేదు, పాప ఒకటి వెళ్తుంది. వీళ్ళు చూసారా, పూజ చేశాక దేవుడి గది అయితే చాలా నీట్గా ఉందండి. ముందు రోజైతే క్లీన్ చేశాను కదా, దాని తర్వాత ఇవి అగరబత్తి స్టాండ్ కూడా నీట్గా అనిపించింది. ఎందుకంటే ఆ పౌడర్ ఏదైనా ఉంటే దాంట్లో లోపలే పడుతుంది అనమాట. ఇక్కడైతే రెడీ అవుతున్నాను అనమాట. ఇప్పుడు ఫ్రెండ్ వాళ్ళతో బయటకైతే వెళ్తున్నానండి. ఇదిగో ఇలా అయితే నేను మొన్న రీసెంట్గా లక్కీలో అయితే తీసుకున్నాను ఈ సారీ, చాలా బాగుంది, నాకు నచ్చింది. ఇదిగోండి వీళ్ళు ఫొటోస్ తీస్తున్నారు అనుకుని నిల్చున్నారు, వీడియోస్ అని చెప్పానమాట. అలాగే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఫ్రెండ్ వాళ్ళు వస్తారు. ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఇప్పుడు మార్గశిర మాసం కదండి, వైజాగ్లో ఉన్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. మార్గశిర మాసంలో కనకమహాలక్ష్మి తల్లి పండగ అవుతుంది అని చెప్పేసి జాతర అవుతుంది, చాలా బాగుంటుంది. సంవత్సరం సంవత్సరం మేము వెళ్తూనే ఉంటాం పిల్లల్ని తీసుకొని. ఇక్కడ ఏంటంటే ఫ్రీ దర్శనానికి చాలా లైన్ ఉందండి. స్టార్టింగ్ నుంచి ఎంత లైన్ ఉందంటే అక్కడ బస్ స్టాప్ నుంచి లైన్ ఉంది, చాలా పెద్దది ఉందన్నమాట. అసలు మేము వెళ్ళలేము అనుకున్నాము. తర్వాత ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్కి ఎవరో తెలిసిన వాళ్ళు ఉన్నారంట అక్కడ. అయితే అతను విఐపి దర్శనం పంపిస్తాను అనడంతో ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ ఏంటంటే ఇంట్లోకి సంబంధించి ఫ్యాన్సీ ఐటమ్స్, తర్వాత బెడ్షీట్లు, బట్టలు, స్టీల్ సామాన్లు అన్నీ అమ్ముతున్నారు. ఇంకా అటు ఇటు చూడలేదనమాట, దర్శనానికి లేట్ అవుతుందని చెప్పేసి. కొన్ని ఫొటోస్ అవన్నీ తీసుకున్నాం బయట, అంటే దర్శనానికి వెళ్ళకముందే. ఇక్కడ ఏంటంటే లైన్లోకి అయితే వెళ్ళిపోయాం. అతను వచ్చి పాపం విఐపి దర్శనానికి పంపించారు లోపలికి. కొద్ది దూరం వచ్చాక అక్కడేమో ఆ విఐపి దర్శనం హండ్రెడ్ రూపీస్ టికెట్ ఉంది. పోలీస్ అతను ఏం చేశాడంటే హండ్రెడ్ రూపీస్లోకి వెళ్ళిపోమన్నారనమాట. ఇంకా గొడవ ఎందుకని చెప్పేసి వస్తాం. కానీ పదకొండు గంటలకి లైన్లో నిల్చుంటే రెండు అయిపోయిందండి. చాలా ఇదనిపించింది. అంటే కాలు నొప్పి ఒకటి ఉంది విపరీతంగాను, అందరి పరిస్థితి అంతేను. కానీ చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం వెళ్ళకండి, ఎందుకంటే నడిచినప్పుడు లైన్లో పెద్ద ఇబ్బంది అనిపించట్లేదు, వెళ్ళిపోవచ్చు. దగ్గరికి వెళ్ళి దర్శనానికి వెళ్ళినప్పుడు మాత్రమే తోపులాట ఉందన్నమాట. అసలు పెద్దవాళ్ళకి ఊపిరి ఆడట్లేదు అక్కడ, అక్కడ మాత్రమును చాలా ఇబ్బంది అనిపిస్తుంది. చిన్నపిల్లలు ముసలి వాళ్ళు మాత్రం వెళ్ళకండి.
మేము వెళ్ళినప్పుడు ఒక ఆవిడ అయితే పాపం కళ్ళు తిరిగిపోయాయి అనమాట. చూసారా దర్శనానికి వెళ్ళక ముందు ఎలా ఉంది, వెళ్ళొచ్చాక ఎలా ఉందో ఫేసు. ఫుల్గా లోపలికి వెళ్ళినప్పుడు మాత్రం తోపులాటికి చాలా ఊపిరి ఆడలేదనమాట ఎవరికిను, అలా అయిపోయింది. మా ఫ్రెండ్ వాళ్ళ బ్యాగ్ కూడా తెగిపోయిందండి తోపులాటలోను. చూసారా అందరూ మొహాలు చూపిస్తానమాట. ఇలా సరదాగా ఎప్పుడో ఒకసారి అండి ఫ్రెండ్స్ తోటి వెళ్తాను, మామూలుగా అయితే వెళ్ళను నేను. మళ్ళీ నెక్స్ట్ పిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళాలన్నమాట. అక్కడే మాకు భోజనం టికెట్లు దొరికాయి, అక్కడే భోజనం చేసి అయితే బయలుదేరిపోయాము. దేనికైనా రో ప్రాప్తం ఉండాలి అంటారు కదా. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.